So yeah, music ఆపేరా. So Mirai movie బ్యూటీని, సో ఈ వైబ్ ని నిజామాబాద్ లో చూస్తున్నారు కాబట్టి ఒకసారి మీ అందరి అరుగా welcome చెప్పవలసిందిగా కోరుకున్నాను కదా. ఓకే, ఒక చిన్న హాయ్ చెప్పిన తర్వాత
ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా చాలా happy to be in Nizamabad. So I just wanted to say hi to all of you. I'll go inside and I'll come out. Okay? Just quickly. Thank you so much for coming here. Thank you so much. Love you all. Thank you so much.
The jewelry collections చాలా చాలా బ్యూటిఫుల్ అండ్ ప్రీమియం గా డిజైన్స్ ఉన్నాయి. సో చిన్న రిక్వెస్ట్ ఇది కి come and shop at K Gangadhar Jewellers in Nizamabad. Thank you so much and love you so much.
I love you so much. All are waiting for that vibe ఉంది baby song. Okay, ready vibe అబ్బా బానే. రాజేంద్ర గారికి ఒకసారి గట్టిగా.
వేసుకోవచ్చు కదా మీరు. రితికాని మీ అందరికీ తీసుకొచ్చి కళ్ళ ముందు చూపించినందుకు thank you so much and hearty congratulations once again Rajendra garu. And ready song please.
నమస్కారం, welcome to K six. Nizamabad అంటేనే నమ్మకంకి నాణ్యతకు మారుపేరు. ముఖ్యంగా ఆభరణాల రంగంలో తనదైన ముద్ర వేసుకున్నటువంటి K .గంగాధర్ జువెలర్స్ ప్రజల ఆదరాభిమానాలతో రెండో బ్రాంచ్ని ఘనంగా Ritika Nayak and Nizamabad urban M L A Dhanpal చేతుల మీదుగా ఘనంగా ప్రారంభోత్సవం జరిపారు. మరి ప్రారంభోత్సవం సందర్భంగా ఈ షోరూమ్ యొక్క విశేషాలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆఫర్స్ ఏం ప్రకటించారు యాజమాన్యం అని చెప్పేసి దానికి సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం.
లోపలికైతే వచ్చేసాం. మనం ఇక్కడ చూసుకుంటే గోల్డ్ కలెక్షన్ కనుక ముందుగా మనకు చూస్తున్నది సంప్రదాయానికి ప్రతీక అయిన టెంపుల్ జ్యువెలరీ. చూడండి, ఈ నెక్లెస్ పై ఎంత అద్భుతమైన నక్షిలు ఉన్నాయో. లక్ష్మీదేవి రూపుతో ఉన్న ఈ హారాలు పెళ్లి కూతులకు ఒక రాజసాన్ని ఇస్తాయి. అలాగే నేటి తరం యువతల కోసం ఇక్కడ లైట్ వెయిట్ జ్యువెలరీ కూడా ఉంది. అలాగే నేటి తరం యువతుల కోసం ఇక్కడ లైట్ వెయిట్ జ్యువెలరీ కూడా ఉంది. ఆఫీస్ వేర్ లేదా చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా ఇవి చాలా ట్రెండీగా ఉంటాయి. రెండో బ్రాంచ్ని ఘనంగా రితిక నాయక్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారు కూడా విచ్చేశారు. మనం షోరూమ్ చూసుకున్నట్లయితే చాలా గ్రాండ్గా ఓపెనింగ్ జరిగిందని చెప్పొచ్చు. ఇక వజ్రాల మెరుపుల గురించి చెప్పనక్కర్లేదు. ఇక్కడ ఉన్న ప్రతి డైమండ్ ఐజిఐ సర్టిఫైడ్, అంటే నాణ్యతలో రాజీ లేని వజ్రాలు. వీటితో పాటు అన్కట్ డైమండ్స్ మరియు విలువైన కెంపులు, పచ్చల పొదిగిన నగలు ఈ షోరూమ్కే ప్రత్యేక ఆకర్షణ. నగలే కాకుండా పూజ గదికి కావాల్సిన వెండి విగ్రహాలు, దీపారాధన కుందేలు మరియు పెళ్లిళ్లకు గిఫ్ట్గా ఇచ్చే వెండి పళ్ళాలు ఇక్కడ మరెన్నో వెరైటీలలో అందుబాటులోకి తీసుకొచ్చారు K .గంగాధర్ జువెలర్స్. స్వచ్ఛత గురించి మాట్లాడుకుంటే చాలా మందికి ఉండే సందేహం బంగారం స్వచ్ఛత గురించి. కానీ ఇక్కడ మీరు నిశ్చితంగా ఉండవచ్చు, ఎందుకంటే ఇక్కడ ప్రతి నగపై హాల్మార్క్ ముద్ర ఉంటుంది. మీరు కొనే బంగారానికి పూర్తి గ్యారంటీ ఉంటుంది. ఆఫర్ల విషయానికి వస్తే వినియోగదారుల కోసం ఇక్కడ ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ సౌకర్యం ఉంది. మీ పాత బంగారాన్ని ఇచ్చి లేటెస్ట్ డిజైన్లను సొంతం చేసుకోవచ్చు. అలాగే మజూర్లు కూడా భారీ రాయితీలు ఇస్తున్నారు. కాబట్టి ఆలస్యం చేయకుండా ఏదైతే గ్రాండ్గా ఓపెన్ అయినటువంటి K .గంగాధర్ జ్యువెలర్స్కి వచ్చేసి ఒకసారి విజిట్ చేస్తే మీకు మరిన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చు. బంగారు ప్రియులకు ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రారంభోత్సవం సందర్భంగా ప్రత్యేక ఆఫర్లను కూడా ప్రకటించారని చెప్పేసి తెలిసింది. దానికి సంబంధించిన వివరాలు కూడా మనం యజమానిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
K .గంగాధర్ జువెలర్స్ రెండో బ్రాంచ్ గ్రాండ్గా Ritika Naik and urban M L A Dhanpal Suryanarayana చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. మరి ప్రారంభోత్సవం సందర్భంగా ఎలాంటి ఆఫర్స్ని ప్రకటించారనే విషయాలను మనం తెలుసుకుందాం. మనతో షాప్ యజమాని రాజేందర్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం రాజేందర్ గారు, ముందుగా రెండో బ్రాంచ్ ఓపెన్ సందర్భంగా హృదయపూర్వక అభినందనలు.
Thank you, thank you.
ఎలా అనిపిస్తుంది?
ఆహ్, ఆహ్, ఎ- ఎవరికైనా రెండో బ్రాంచ్ ఎక్స్పాన్షన్ అంటే సంతోషకరమైన విషయమేనమ్మా. కానీ మా ఊ- మా విషయంలో ఏం జరిగిందంటే కొద్దిగా అక్కడ టైట్ అవుతుంది. సో ఇక్కడ స్పేషియస్గా కొద్దిగా కస్టమర్కి ఒక ప్రీమియం ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ ఇద్దామనేసి ఇక్కడ లాంచ్ అయ్యాము. ఆ కస్టమర్స్ అక్కడ వస్తారు, ఇక్కడ వస్తారు. ఆ, అది దగ్గరలోనే, పెద్ద దూరం ఏమి కాదు. సో కస్టమర్స్కి ఎక్కడికంటే అక్కడ రావచ్చండి. అండ్ ముందుగా ఆ, నిజామాబాద్ ప్రజలకి, కే సిక్స్ ప్రేక్షకులందరికీ నా నుండి ధన్యవాదాలు, అభినందనలు అండి. మీరు ఆ, అంటే మేము ఇక్కడ నుంచి ఒక నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఒక చిన్న స్టోర్ అండి, అది ten to ten by ten S F T store అండి. ఆ, కుమ్మరిగల్లిలో ఉండేది. నాన్నగారు ఓపెన్ చేసినప్పుడు ఆయన వయసు ఎప్పుడైతే పదహారు పదిహేడు సంవత్సరాలు ఉండే అప్పుడే ఓపెన్ చేశారు ఆయన. అండ్ నిజామాబాద్లో మనది రెండో షోరూమ్ అండి, అంతే. నిజామాబాద్లో జ్యువెలరీ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పుడు మనది రెండో షోరూమ్. ఇప్పుడంటే almost one eighty two hundred stores ఉన్నాయి నిజామాబాద్లో. సో ఇక్కడ ఏంటంటే కొద్దిగా స్పేషియస్గా ఉంది, కస్టమర్స్కి ఒక ప్రీమియం లుక్ ఇద్దాము అనేది ఇక్కడ తీసుకొచ్చాము. కస్టమర్స్ మా మా కస్టమర్స్ ఎక్కడికైనా వస్తారండి, అది మాకు సంతోషకరమైన విషయము. ఆ, మ్, ఒకటి ఇప్పుడు చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, ఒక చిన్న స్థాయి నుంచి మేము ఇక్కడ రావడానికి కారణం మా కస్టమర్ దేవుళ్ళే అండి. వాళ్ళకి ప్రతి వారికి నా హృదయపూర్వక ఆ, అంటే క- ఏమంటారు దాన్ని, చెప్పడ చెప్పడానికి కూడా వర్డ్స్ రావట్లేదు. సో మీ బ్లెస్సింగ్స్ ఎప్పటికీ కావాలండి. Thank you, thank you so much.
Okay sir, అలాగే ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో పోటీ అనేది ఎక్కువ ఉంది. మిగతా షోరూమ్కి మీ షోరూమ్కి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి సార్?
నార్మల్గా ఏంది అంటే మాది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి. మొదటి నుంచే మేము ఆర్డర్ పైనే చేస్తాము ఆర్డర్ వస్తువులన్నీ కూడా. ఆ, కాకపోతే ఏంది అంటే మా దగ్గర మేము టెక్నాలజీని అప్డేట్ చేశాము. సో మీకు మా దగ్గర ప్యాటర్న్స్ ఎలా అంటే మీరు లైక్ ఏదైనా ఆన్లైన్ కాపీ తీసుకొచ్చినా, ఆన్లైన్ ఇది తీసుకొచ్చినా మా దగ్గర ప్యాటర్న్ మీకు దానికన్నా బాగుంటుంది. అంటే మీకు నార్మల్గా మన కస్టమర్స్కి అందరికీ తెలుసు. ఒకసారి మీరు మా రివ్యూస్ కానీ మా గూగుల్ కానీ అది చూడండి, మీకు అర్థమైపోతుంది.
అండ్ మీరు ఎప్పుడైతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి వస్తారో ఈ మిడిల్ మెన్ ఏదైతే ఉంటుందండి, మిడిల్ మెన్ కాస్ట్ ఏదైతే ఉంటుందో వన్ టూ పర్సెంట్ మేజర్గా ఉండదు. బంగారంలో వన్ టూ పర్సెంట్ అయినా కూడా మేజర్ డిఫరెన్స్ చేస్తుంది కాబట్టి ఆ మిడిల్ మెన్ కాస్ట్ మీకు తగ్గిపోద్ది. అంటే నేను చెప్పుకో చెప్పాల్సింది ఏంటి అంటే మీరు ఎప్పుడు ఎక్కడ ఏది తీసుకున్నా, అంటే ఎలాంటి బంగారం వస్తువు తీసుకున్నా ఒక్కసారి మాతో కంపేర్ చేయండి. మీరు ఒకసారి మాకు వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి, మేము దాన్ని మీకు ప్రైస్ చెప్తాము, దానికి రిలేటెడ్ మా దగ్గర ఏముందో చెప్తాము. మీరు దాని యొక్క వర్క్మెన్షిప్ని, దాని యొక్క ప్రైజ్ని, క్వాలిటీ అయితే ఎప్పుడు ఆల్మోస్ట్ అందరూ సేమ్ ఇస్తున్నారంటే ఎప్పటి నుంచి బిఐఎస్ హాల్మార్క్ హెచ్యుఐడి వచ్చిందో అప్పటి నుంచి అన్ని కార్పొరేట్స్ కానీ ఎవరు కానీ మా క్వాలిటీలో ఎలాంటి ఇష్యూ లేదు. కాకపోతే ప్రైజింగ్ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎప్పుడు ఏది తీసుకున్నా మా దగ్గర కంపేర్ చేయండి, కంపేర్ చేసే తీసుకోండి. Thank you అండి.
ఓకే సార్, ప్రారంభోత్సవం సందర్భంగా కస్టమర్లకి ఏం ఆఫర్లు ప్రకటించారు మరి?
యా, మేము ఈ స్థాయిలో ఇక్కడికి వచ్చిన మొత్తం టోటల్ క్రెడిట్స్ అంతా, ఆ క్రెడిట్ అంతా కూడా మన కస్టమర్స్దే కాబట్టి ఈరోజు ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్లో ఇవ్వడానికే ట్రై చేసామండి. Like fifty percent off on V A చేసాము అండ్ నో మేకింగ్ ఛార్జెస్. అంటే కొన్ని వాటికి మేకింగ్ ఛార్జ్ పడతాయి. అంటే నార్మల్గా అందరు అనేది ఏంటి అంటే విఏ వేసినాక మేకింగ్ ఛార్జ్ ఏంటంటే కొన్ని వాటికి ఏదైతే డీప్ కార్వింగ్ ఉంటుందో లేకపోతే దాని క్రియేటివ్ ఎక్కువ ఉంటుందో దాంట్లో కొద్దిగా డెఫినెట్గా పడుతుంది. సో అది కూడా ఈరోజు తీసేసాము. అండ్ సిల్వర్లో కూడా నో మేకింగ్ ఛార్జెస్ పెట్టాము. డైమండ్ పైన only forty eight thousand rupees per carat చేసాము. అది V V S E F I J certified. So ఈ ఈ ఆఫర్స్ ఇంకో వన్ వీక్ టెన్ డేస్ నడుపుతామండి డెఫినెట్గా. ఎందుకంటే కస్టమర్స్ని చూసి వాళ్ళ ఏమంటారు వాళ్ళ బ్లెస్సింగ్స్ని ఇవ్వడం మాకు ఇంకా మంచిగా అనిపిస్తుంది. సో డెఫినెట్ డెఫినెట్గా ఇంకొక టెన్ డేస్ దీన్ని ప్రొలాంగ్ చేద్దాం అనుకుంటున్నాం. డెఫినెట్గా మీరు అందరు రండి, ఈ ఆఫర్స్ని ఉపయోగించుకోండి. Thank you అండి.
చివరగా ఒకటి ఏంటంటే భవిష్యత్తు ప్రణాళికలు ఏమిటి, మీరు కస్టమర్లకు ఇచ్చే సందేశం ఏంటి చివరగా?
చెప్పాలి అంటే ఇప్పుడు నార్మల్గా మీరు ఒక ఈజీ వేలో చెప్దాం మనం. ఒక వెయ్యి రూపాయలు ఒక వన్ ఇయర్ బ్యాక్ మీరు బ్యాంక్లో పెట్టారనుకుందాం. ఈరోజు మీరు దాన్ని కన్వర్ట్ చేస్తే that is one year మీరు అనుకుంటే దానికి ఒక సెవెన్ పర్సెంట్ మీరు వేసుకుంటే ఒక డెబ్బై రూపాయలు దానికి యాడ్ అవుతుంది. డన్. అదే వెయ్యి రూపాయలు బంగారంలో పెట్టుంటే ఈరోజు మీకు అది పద్నాలుగు వందలు పదిహేను వందల పైన వచ్చేది. సో ఇప్పుడు మీరు కంపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇన్ఫ్లేషన్ ఎప్పుడైతే బ్రేక్ చేస్తుందో అది గోల్డ్ ఒకటే, ఇంకా ఏదీ లేదు. ఇన్ఫ్లేషన్ని ఏదైతే బ్రేక్ చేయాలో అది గోల్డ్ బే బ్రేక్ చేస్తుంది, ఏది బ్రేక్ చేయదు. మేజర్గా మీరు ఎప్పుడైతే మ్యూచువల్ ఫండ్స్ గురించి దాని గురించి ఎస్ఐపి గురించి ఆలోచిస్తారో అది ట్వెల్వ్ టు ఫోర్టీన్ పర్సెంట్ అంటారు. And gold is going on with twenty five percent plus. So మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో మీరు ఆలోచించి ఇన్వెస్ట్ చేయండి.
ఓకే సార్, ఏదైతే ప్రారంభోత్సవం సంబంధించిన విశేషాలు అలాగే అలాంటి ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారనే వివరాలు తెలియజేసినందుకు thank you sir. ఇలాంటి బ్రాంచ్లు మరెన్నో ప్రారంభించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కేసీక్స్ తరఫున కోరుకుంటున్నాం sir.
Thank you, thank you, thank you, thank you అండి.
ఓకే ఓకే చూసారుగా, నాణ్యతకు చిరునామాగా మారిన K .గంగాధర్ జువెలర్స్ రెండో బ్రాంచ్ ఘనంగా వైభవంగా హీరోయిన్ రితికా నాయక్ చేతుల మీదుగా అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. దీని లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ రోడ్ కపిల హోటల్ ఆపోజిట్లో. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి మంచి మంచి ఆఫర్లను ప్రారంభోత్సవం సందర్భంగా యజమాని రాజేందర్ గారు ప్రకటించడం జరిగింది. అలాగే నో మేకింగ్ ఛార్జెస్, అలాగే ఫిఫ్టీ పర్సెంట్ వే, ఇలా మంచి మంచి ఆఫర్లని ప్రకటించడం జరిగింది. ఆలస్యం చేయకుండా నిజామాబాద్ నగరమే కాకుండా వివిధ ప్రాంతంలో ఉన్నటువంటి బంగారు ప్రియులందరూ కూడా బంగారం కొనుగోలు చేయాలనుకుంటే మాత్రం లేట్ చేయకుండా K .గంగాధర్ జ్యువెలర్స్కి వచ్చేసేయండి. నాణ్యతలో, స్వచ్ఛతలో ఎలాంటి ఏ, సందేహం లేనటువంటి షాప్ K .గంగాధర్ జ్యువెలర్స్ అని చెప్పొచ్చు. మరి యాభై తొమ్మిది సంవత్సరాలుగా ఈ షాప్ మొదటి బ్రాంచ్ నడుస్తుంది. సెకండ్ బ్రాంచ్ గ్రాండ్గా ఓపెన్ చేశారు. మరి ఆలస్యం చేయకుండా మరిన్ని విశేషాలు కావాలన్నా, అలాగే బంగారం కొనుగోలు చేయాలన్నా, బంగారమే కాదు డైమండ్స్ కానీ, సిల్వర్ కానీ, పూజ సామాగ్రి కానీ అన్నీ కూడా కొత్త కొత్త లేటెస్ట్ కలెక్షన్స్ కూడా K .గంగాధర్ జ్యువెలర్స్లో రావడం జరిగింది. మరి ఆలస్యం చేయకుండా ఇక్కడికి విచ్చేసేయండి. అడ్రస్ తెలుసు కదా, లొకేషన్ మరోసారి K Gangadhar jewellers, Hyderabad road, Kapila hotel ఆపోజిట్లో ఉంది. మరి ఈ రోజే ప్రారంభమైంది, ఆలస్యం చేయకుండా తొందరగా వచ్చేసేయండి. ఇది ఈ రోజు స్టోరీ. మరో స్టోరీతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్ కెమెరామాన్ నాగరాజ్తో మీ యాంకర్ సంధ్య, నిజామాబాద్.